హాయ్ అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు మీ అందరితో పాటు నేను మరొక వ్లాగ్ షేర్ చేస్తున్నానండి. ఈ వ్లాగ్ వచ్చేసి మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు ఉంటుందన్నమాట. చెప్పాలి అంటే మార్నింగ్ రొటీన్. నా వ్లాగ్స్లో ఎక్కువ మీకు మార్నింగ్ రొటీన్సే కనిపిస్తూ ఉంటాయి, ఎందుకంటే మార్నింగే నాకు ఎక్కువ వర్క్ ఉంటుంది. ఇంకా ఆఫ్టర్నూన్ అంటే పిల్లలు కూడా లేరు కాబట్టి పెద్దగా లంచ్ ప్రిపరేషన్స్ ఇవేం ఉండవు. నేను సురేష్ గారే కాబట్టి కొంచెం అలా ఏదో అడ్జస్ట్ అయిపోతూ ఉంటామన్నమాట. తర్వాత వచ్చేసి ఇంకా మెషిన్స్ దగ్గరికి వెళ్ళిపోయాము అంటే అక్కడ కంటెంట్ ఏమి ఉండదు కదా మీకు చూపించడానికి, అందుకని మార్నింగ్ బ్లాగ్స్ ఎక్కువ షేర్ చేస్తూ ఉంటాను, కొంచెం మార్చుకుంటూ. హోప్ మీకు నచ్చుతున్నాయని అనుకుంటున్నాను. నిన్నటి వ్లాగ్లో నేను మీకు లైక్ చేయమని చెప్పలేదు. ఈరోజు ఎవరైనా లైక్ చేయకపోయినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మీ సపోర్ట్ ఇస్తారని అనుకుంటున్నాను. సో ఇంకా ఉదయాన్నే అండి లేచేసి కొంచెం వాటర్తో ఫేస్ వాష్ చేసేసుకొని దాని తర్వాత అయితే ఇంకా అంట్లు ఉంటాయి కదా తోముకున్నవి, అవన్నీ కూడా సర్దుకుంటూ ఉన్నాను. ఈలోపు అక్క కొంచెం పని అయిపోయిందనుకే అంటే నాకు కొంచెం హెల్ప్ చేస్తారనమాట. అవన్నీ అందిస్తే నేను సర్దుకుంటూ ఉంటాను. లేదు అంటే ముందే నేను తను వాకిలు అవి కడిగి వచ్చేలోపు నేనైతే కంప్లీట్గా అన్నీ సర్దేసుకుంటానమాట. సో ఇలా ఉంటుందండి మార్నింగ్ అయితే. నార్మల్గా ఉదయాన్నే లేచి నేనేమి ఫేస్ వాష్ చేసేసి స్కిన్ కేర్ అలా అయితే ఫాలో అవ్వనండి. లేస్తానా ఫేస్ వాటర్తో, జస్ట్ నార్మల్ వాటర్ ఉంటాయి కదా, వాటర్తో అలా ఫేస్ వాష్ చేసుకుంటాను. ఆ నిద్ర మబ్బు ఏదైతే ఉంటుందో అది వదలడానికి. ఇంక దాని తర్వాత పనుల్లో పడిపోతూ ఉంటాను అనమాట. కాకపోతే ఈరోజు కొంచెం మాయిశ్చరైజర్ అవి కొత్తగా ట్రై చేస్తున్నాను, మీకు కూడా రివ్యూ ఇద్దామని చెప్పేసి ఒక 3-4 డేస్ నుంచి అయితే రెగ్యులర్గా ఫేస్ వాష్ చేసుకొని అప్లై చేసుకుంటున్నా. ఎలా ఉంటుంది, కొంచెమైనా రిజల్ట్ కనిపిస్తుందా లేదా అన్న వేలో. సో ఇంకా బయట అయితే ముగ్గు పెట్టేశానండి, అదంతా ఏం షూట్ చేయలేదు. వాతావరణం అయితే కొంచెం కూల్గా ఉంది. ఒక 3-4 డేస్ నుంచి మాకు కొంచెం చినుకులు పడుతున్నట్లు వర్షం గాలి ఇది వస్తూ ఉంది. ఆఫ్టర్నూన్ మాత్రం ఎండ మళ్ళీ బీభత్సంగా ఉంటుందిలేండి. ఎండలు అయితే బాగా ఎక్కువగా ఉంటున్నాయి కదండి, దాంతోపాటు నా స్కిన్ కూడా బాగా హైడ్రేటింగ్ అయిపోయినట్లు అనిపిస్తుంది. సో దానికోసం వచ్చేసి Mamaearth నుంచి aloe refresh hydrating light gel moisturiser అయితే యూజ్ చేస్తున్నాను అనమాట కొన్ని రోజుల నుంచి.
ఇది మన
స్కిన్కి న్యాచురల్ మాయిశ్చరైజర్ అండి. దీనివల్ల మనకి long lasting and non sticky hydration ఉంటుంది. Made with the goodness of aloe vera, powered with hyaluronic acid అనమాట. అలాగే ఫ్రీ ఫ్రమ్ హార్మ్ఫుల్ కెమికల్స్ అండి. ఎగ్జాంపుల్కి paraben, mineral oils and silicones ఇవేమీ ఉండవు.
ఇందులో ఉన్న
అలోవెరా వల్ల మన స్కిన్ అనేది స్మూత్గా ఉంటుందండి. అలాగే హైలరానిక్ యాసిడ్ వల్ల స్కిన్ అనేది హైడ్రేటింగ్గా ఉంటుంది అండ్ స్కిన్లో కూడా క్విక్గా అబ్జర్వ్ అయిపోతుంది. నాన్ స్టిక్కీగా, గ్రీజీగా అస్సలు ఉండదండి. చాలా లైట్ ఫార్ములాలో ఉంటుంది. చూడండి ఎంత బాగుందో.
అలాగే ఈ Mamaearth aloe light gel moisturiser వచ్చేసి మనకి 6x more hydration than natural aloe vera gel and non sticky skin feel అనమాట.
అండ్ మనం దీన్ని ఎందుకు ట్రస్ట్ చేయాలి అంటే అలోవెరాలో ఉండే గుడ్నెస్, అలాగే పవర్ ఆఫ్ హైలరోనిక్ యాసిడ్ అండి. ఈ రెండింటి వల్ల మన స్కిన్కి అయితే బాగా సెట్ అవుతుంది అండ్ మన స్కిన్లో బెస్ట్ రిజల్ట్స్ వస్తాయి కాబట్టి దీన్ని మనం హ్యాపీగా ట్రస్ట్ చేయొచ్చు. స్కిన్ మీద కూడా మీరు చూడండి, క్విక్గా అబ్జర్వ్ అయిపోతుంది అండ్ చాలా లైట్గా ఉంటుంది, స్మెల్ కూడా చాలా బాగుంటుందండి. సో మీరు కూడా ఈ ప్రోడక్ట్ ట్రై చేయాలంటే ఈ ప్రోడక్ట్స్ మనకి mamaearth.in, Amazon, Nykaa, Flipkart, Purplle అయితే అవైలబుల్ ఉంటాయి. కొనుక్కునే ముందు మీరు నాకు కూపన్ కోడ్ ఇస్తానండి స్క్రీన్ మీద. ANITHA2025 use చేయడం వల్ల Mamaearth website అండ్ యాప్లో 20% అయితే డిస్కౌంట్ పొందవచ్చు. అలాగే మీకు దగ్గరలో ఉన్న ఆఫ్లైన్ స్టోర్స్లో కూడా Mamaearth products అన్నీ కూడా అవైలబుల్ ఉంటాయండి. హ్యాపీగా అక్కడైనా మీరు పర్చేస్ చేసుకోవచ్చు అనమాట.
నేనైతే Mamaearth ప్రోడక్ట్స్ని ట్రస్ట్ చేస్తున్నానండి. ఎందుకంటే Mamaearth ఎప్పటికప్పుడు అప్గ్రేడ్ చేస్తూ ఉంటుంది, ఇన్నోవేషన్స్ చేస్తూ ఉంటుంది, కస్టమర్స్కి ఇంకొంచెం ఎఫెక్టివ్ రిజల్ట్స్ ఇవ్వడానికి కస్టమర్ ఫీడ్బ్యాక్స్ని తీసుకొని అండ్ నాకు కూడా బెస్ట్ రిజల్ట్స్ అయితే ఇచ్చాయి కాబట్టి నేను Mamaearthని ట్రస్ట్ చేస్తున్నాను.
ఇందులో వేరియేషన్స్ ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి కదండి. రైస్ డ్యూ మాయిశ్చరైజర్ అనమాట, అలాగే vitamin C daily glow light gel moisturiser, అలాగే బీట్రూట్ హైడ్రాఫుల్ లైట్ మాయిశ్చరైజర్. అలాగే నేను మీకు ఇప్పుడు చూపించాను కదా Mamaearth aloe light gel moisturiser. ఈ 4 వేరియేషన్స్ అయితే ఉన్నాయండి. మీకు సెట్ అయ్యేదాన్ని మీ స్కిన్ టైప్ని బట్టి మీరైతే పర్చేస్ చేసుకోవచ్చు.
అలాగే ఇప్పుడైతే నేను మీ అందరితో పాటు ఒక టెస్ట్ కూడా చేసి చూపించబోతున్నానండి. ఇప్పుడు నా దగ్గర ఉండేది Mamaearth aloe refresh hydrating light gel moisturiser అనమాట. సో అలాగే న్యాచురల్ అలోవెరా లీఫ్ ఉంటుంది కదా, ఆ జెల్ని కూడా కంపేర్ చేసి మీకు చూపిస్తాను ఏది బెస్ట్గా పనిచేస్తుంది, మన స్కిన్లోకి త్వరగా అబ్జర్వ్ అయిపోతుంది అండ్ స్మూత్గా స్కిన్ అనేది గ్లోయింగ్గా ఉంటుంది అనేది కూడా మీరు క్లారిటీగా చూడొచ్చు. ఇప్పుడు చూసారు కదండి, నేను అలోవెరా జెల్ అయితే Mamaearth use చేశాను, వెంటనే స్కిన్లోకి అయితే అబ్జర్వ్ అయిపోయింది. ఇప్పుడు natural aloe vera leaf gel ఉంటుంది కదండి, అదైతే నేను అప్లై చేసి చూపిస్తున్నాను. మనకి న్యాచురల్ అలోవెరా లీఫ్ gel ఉంది కదా, అప్లై మన స్కిన్లోకి వెళ్ళడానికి చాలా టైం తీసుకుంటుందండి. దీన్ని బట్టి చూస్తే మనకి Mamaearth aloe vera gel అయితే మన
6x more hydration అయితే ఇస్తుందండి మన స్కిన్కి న్యాచురల్ అలోవెరా జెల్తో కంపేర్ చేసినా కానీ. అండ్ ఎలాంటి స్కిన్ టైప్స్కైనా కానీ ఈ అలోవెరా జెల్ అయితే మనం యూజ్ చేసుకోవచ్చండి. సో వీటిలో వేరియేషన్స్ అయితే ఇవి, డీటెయిల్స్ అన్ని డిస్క్రిప్షన్లో ఉంటే చెక్ చేసి పర్చేస్ చేయండి.
ఇంకపోతే ఒక 3-4 డేస్ నుంచి పువ్వులన్నీ కూడా రాలిపోతూ ఉన్నాయండి. సరే కోసేద్దాము అని చెప్పేసి అయితే మార్నింగే వచ్చానమాట. ఇంక ఇంట్లో పనులు అయితే ఎక్కువ లేవు, స్కూల్స్ ఉండట్లేదు కాబట్టి కొంచెం అంత హడావిడేం ఉండట్లేదు. జస్ట్ ఒక 15 నిమిషాలు అట్లయితే రెడీ అయిపోతుంది పనంతా లోపల. దాని తర్వాత ఇంకా టిఫిన్స్ అవన్నీ కూడా కొంచెం లేట్గా చేసుకుంటూ ఉంటాం కదా, అందుకని చెప్పేసి ఇంకా అంట్లు అవన్నీ కూడా బయట వేసేసి నేను చేయాల్సిన పనులు కంప్లీట్ చేసేసి బయట అయితే ముగ్గు పెట్టేసుకొని ఇంకా పువ్వుల దగ్గరికి అయితే వచ్చాను. దీని తర్వాత మళ్ళీ పువ్వులు కొయ్యాలన్నా కానీ సెట్ అవ్వదండి, ఎండ వచ్చేస్తుంది అండ్ దాంతోపాటు నాకు లోపల కూడా మిషన్స్ దగ్గర వర్క్ అయితే స్టార్ట్ అయిపోతుంది కదా, అందుకని చెప్పేసి. అండ్ మీ అందరికీ కూడా ఈ సీన్ బాగా నచ్చుతుంది కదా, ఇంటి ముందు ఖాళీ ప్లేస్ని ఎంత మంచిగా యూజ్ చేస్తున్నావంట అని చెప్పేసి అంటున్నారు. ఇంకా ఇప్పుడే స్టార్ట్ చేశానండి, ఇంకా చాలా మొక్కలు వెయ్యాలి అని ఇష్టము. చూద్దాము ఈ స్థలం ఎన్ని రోజులు ఉంటుందో అన్ని రోజులు వాడుకోవడమే. కొంతమంది అన్నారు అది మీ స్థలమేనా అని చెప్పి. ప్రస్తుతానికైతే క్లారిటీ తెలియదండి ఎంతవరకు ఉందని. మేము హౌస్ కొనుక్కున్నప్పుడు చూస్తే రాళ్ళు ఉన్నాయన్నమాట మనకి హద్దుల కోసం అని చెప్పి. ప్రజెంట్ అయితే మాకేం కనిపించలేదు. సరే ఇక్కడంతా కూడా మట్టి తోలేసి మనం కొనుక్కున్నప్పుడే తులసి మొక్కలు నాటున్నారనమాట. మీరు గమనించినట్లయితే స్టార్టింగ్ నుంచి ఫాలో అయ్యే వాళ్ళకైతే అర్థమవుతుంది. సో ఇంకా తులసి మొక్కలు తీసేసి నేనైతే ఇంకా మెల్లిగా స్టార్ట్ చేసుకున్నాను అనమాట ఇక్కడ అంతా క్లీన్ చేసిన తర్వాత. సో అలా అయితే జరిగింది. చూడాలి ఇంకా అవతల వాళ్ళు ఇల్లు కట్టుకునేటప్పటికి వాళ్ళ ప్లేస్ వాళ్ళు చూసుకొనే చేసుకుంటారు కదా, ఇంకా మనం ఏం చేయలేము, హద్దులు ఉంటాయి కాబట్టి. బట్ ఉన్నదాన్ని వేస్ట్ చేయకుండా అప్పటి వరకైనా యూజ్ చేసుకుంటున్నా. కాకపోతే బాధ అనిపిస్తుంది, అందుకని మంచి మంచి మొక్కలు ఏం పెట్టట్లేదు. మన రోడ్డు వరకు కూడా కొంచెం హోల్స్ అవి పెట్టించుకుంటున్నాను అనమాట. పెద్ద మొక్కలు ఏమన్నా వేసుకోవాలి అన్నా కానీ మన రోడ్డు అయితే పోదు కదా. సో రోడ్ సైడ్ నానొచ్చినప్పుడు కొన్ని కొన్ని హోల్స్ చేయించుకొని అక్కడ మల్లె మొక్కలు అలాంటివన్నీ పర్మనెంట్గా ఉండేటివి అయితే వేసుకుంటూ ఉన్నాను. ఇంట్లో పిల్లలు లేకపోయేసరికి అసలు ఏం చేయాలో అర్థం కాక ఇలాంటి పనులన్నీ కూడా చేసుకుంటూ ఉన్నానండి. ఇంకా తేగానే ఇంకేం చేసేది లేదు పని. సో దానివల్ల ఇంకా పువ్వులైతే కట్టుకుంటూ కూర్చున్నాను అనమాట. మళ్ళీ ఎక్కువసేపు ఉన్నా కానీ పువ్వులైతే వడలిపోతాయి అనమాట. అందుకని సరే ఖాళీగా ఉన్న కాఫీ కూడా ఇంకా పాలు మరుగుతూ ఉన్నాయి, ఈ లోపైతే పువ్వులు కట్టేసుకుందాము అని చెప్పి పువ్వుల దగ్గర అయితే కూర్చున్నాను అనమాట.
అంటే ఒక డే అనేది నా ప్రమేయం లేకుండా నాకు తెలియకుండానే స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. నేను ప్లాన్ చేసుకున్నవి ఏవి కూడా నా లైఫ్లో జరగవండి. అంటే బర్త్డేస్ కానీ సెలబ్రేషన్స్ అయితే అస్సలు చేసుకోలేను. రెడీ అవ్వడం, రేపు ఇలా చేద్దాము, అట్లీస్ట్ బర్త్డే కదా కొంచెం స్పెషల్గా ఉందాము అని అనుకుంటాను. బట్ మనకు అవన్నీ సెట్ ఆ డే వచ్చేసరికి అసలు అవసరమా బర్త్డే జరుపుకోవడం వల్ల యూజ్ ఏంటి అంటే ఏమైనా కానీ ఇలాంటి స్పెషల్ డేస్ వచ్చినప్పుడు నాకు ఎందుకో చాలా మూడీగా ఉంటుంది. నేను మీకు 5 years నుంచి అదే చెప్తున్నా. బట్ ఆ రోజు బాగుండింది అనుకోండి, రేర్గా నా లైఫ్లో జరుగుతూ ఉంటాయి, బాగుంటే ఓకే. కానీ 99% నాకు సెలబ్రేషన్స్ ఇవన్నీ సెట్ అవ్వవు, నేను చేసుకోను. అండ్ విషెస్ చెప్పించుకోవడం కానీ ఇవన్నీ కూడా ఇష్టం ఉండదు. అందుకని ఎక్కడ కూడా నా పిల్లల దాని గురించి కూడా కాకపోతే పిల్లల హ్యాపీనెస్ కోసం ఏదో సింపుల్గా చేస్తూ ఉంటాం. కానీ అంటే విష్ చేయించడము ఇదంతా అంత ఎక్కువగా ఉండదన్నమాట. బట్ స్టార్టింగ్లో కొన్ని కొన్నిసార్లు ట్రై చేశాను అందరితో పాటు నేను అనేలాగా. కాకపోతే ఇప్పుడు ఎందుకో ఏదన్నా పండగలప్పుడు కానీ విష్ చేయడం ఇదంతా మనకి సెట్ అవ్వని పని అనమాట. దేవుడు ఎందుకో ఈ వేలో పంపించాడు. కానీ నాకు అసలు ఈ ప్లాట్ఫామ్కి యూట్యూబ్కి సంబంధం లేని మెంటాలిటీ అనమాట నాది. అంటే నా వరకు నేనే ఉంటాను అండ్ నాకు దగ్గరైన వాళ్ళతోనే ఎక్కువగా మాట్లాడతాను తప్ప అందరితో ఎక్కువగా సెట్ అవ్వను. మోస్ట్లీ నేను పెరిగిన వాతావరణం కూడా అలానే ఉండింది అనుకోవచ్చు చిన్నప్పటి నుంచి. సో దానివల్ల నేను కొంచెం ఇంట్రోవర్ట్ లాగా ఉండిపోతాను. బట్ నాకంటూ ఒక సర్కిల్ ఉంటుంది కదండి, ఆ సర్కిల్లో మాత్రం చాలా యాక్టివ్గా నాకంటే మాట్లాడే వాళ్ళు ఎవరో ఉండరు, జోక్స్ వేయడం కానీ. సో ఇదంతా చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసేస్తున్నానండి ఫస్ట్. ఇంకా చాలా బట్టలు ఉన్నాయి.
నెక్స్ట్ వీక్ అంతా కూడా నేను వాటినన్నింటినీ కూడా ఇల్లంతా శుభ్రం చేసుకొని ఊరికెళ్ళిపోతే ప్రశాంతంగా ఉండొచ్చు ఒక 10 రోజులైనా అనుకుంటున్నా, 1 వీక్ కానీ 10 రోజులు కానీ. నెక్స్ట్ ఇంకా ఈరోజు టిఫిన్ అయితే చేస్తున్నానండి సింపుల్గా. నిన్న మొన్న అయితే టిఫిన్ ఏం చేయలే, మీ దగ్గర దాచిపెట్టాల్సింది ఏముంది, కానీ నేను సురేష్ గారే ఉంటున్నాము, ఇంకా పనులు సరిపోతూ ఉన్నాయి. పక్కనే హోటల్ ఉంటే ఒక 2 డేస్ అయితే కారం దోశ అవేదో తెచ్చుకుని తిన్నాను. ఒక 1 డే అట్లా అయితే నేను నార్మల్ ఇంకా మనకి అది ఉంటుంది కదా ఆ స్మూతీ లాగా అది చేసుకొని అయితే తాగేస్తూ ఉన్నాను. నాకు ఈ టిఫిన్స్ వీటన్నింటికంటే కూడా రైస్ కానీ ఏదన్నా తొందరగా ఫుడ్ టైంకి అయిపోవాలి అనిపిస్తుంది. తినకుండా ఉంటే పని చేయలేం కాబట్టి తినాలి అంటే తినాలి అనేలాగా ఉంటుంది అనమాట నా మైండ్ సెట్ అనేది. సో ఈ దోశ వీటన్నింటికంటే కూడా ఏదన్నా మిల్క్ షేక్ లాగా అలా తాగితే బెటర్ కదా అని చెప్పేసి రీసెంట్ టైమ్స్లో అయితే నేను కొంచెం బనానా అవన్నీ వేసుకొని ఒక మిల్క్ షేక్ లాగా చేసుకొని తాగేస్తున్నా. ఆఫ్టర్నూన్ వరకు నాకు ఏ గోలా ఉండదు, నా బ్రేక్ఫాస్ట్ జస్ట్ ఒక 5 నిమిషాల్లో రెడీ అయిపోతుంది. అలాగ అయిపోవాలన్నమాట నాకు క్విక్గా. సో ఇంక ఇక్కడైతే సేమియా ఉప్మా అయితే చేస్తున్నానండి ఈరోజు. మొన్న 2 డేస్ ఇంకా హెల్పర్ కూడా రాలేదు కాబట్టి ఇంకా ఆ రోజైతే టిఫిన్స్ అవేం పెట్టుకోలేదు ఇంట్లో, ఇంక ఇవన్నీ చేసేసుకొని నా వర్క్ నాకు సరిపోయిందనమాట. సో ఇంక ఈరోజు అయితే చేసేసుకుందాము.
సేమియా ఉప్మా
నా కంట్లో పడింది అనమాట సేమియా అనేది కొంచెమే ఉండింది, దాన్ని ఎందుకు ఇంకా అక్కడే పెడితే పాడైపోతుంది, చేసేద్దాము సింపుల్గా. ఇంకా ఎక్కువగా బయట కూడా మనకి డైలీ తినాలనిపించదు కదండి బ్రేక్ఫాస్ట్, అది నేను బయట ఎక్కువ తిన్ను, బట్ తెలిసిన వాళ్ళు అవ్వడం వల్ల ఈ మధ్య టైంలో కొంచెం తింటూ ఉంటాను అనమాట టిఫిన్స్ అవి ఎప్పుడైనా రేర్గా తింటాను. అది కూడా కారం దోశ అలాంటివి అయితే తింటాను తప్ప ఇడ్లీ ఇలాంటివన్నీ మనకి ఎక్కువ అనమాట. కాకపోతే ఇంకా బలవంతంగా తినాల్సిందే హెల్త్ కోసము. సో ఇంకా ఎంతైనా కానీ ఇప్పుడు ఇక్కడ నేను ప్రిపేర్ చేసుకున్నాను కదా, మన ఇంట్లో ఫుడ్ మనం కొంచెం తిన్నా కానీ ఆ తృప్తి వేరేగా ఉంటుంది. బట్ కొన్ని కొన్నిసార్లు కుదరనప్పుడు ఏం చేయలేం కదండి, నా పరిస్థితిని బట్టి నేను వెళ్తూ ఉంటాను. అలాగే మీ అందరితో పాటు ఒక విషయం షేర్ చేసుకుంటానండి. రీసెంట్గా కొంతమంది ఎలా కనిపెట్టారో తెలీదు, అక్క మీరు కొత్త టీవీ కొన్నారు కదా అన్నారు. కొంతమంది అయితే అసలు గమనించలేదు. అంటే నేను వీడియోస్లో ఎక్కడ చూపించకుండానే కొంతమందికి ఎలా తెలిసిందో తెలీదు, ఒక ఇద్దరు ముగ్గురు అయితే కామెంట్స్ చేశారండి. బట్ నిన్న మొన్న క్లియర్గా కనిపిస్తుండే, అమ్మ వాళ్ళు ఉన్నప్పుడు బ్యాక్ సైడ్లో టీవీ కనిపిస్తూ ఉండింది. సో ఆ టీవీ కొనుక్కున్నాము, దాని వీడియో కూడా నేను లాస్ట్లో మీకు యాడ్ చేస్తాను చూడండి. మా టీవీ అయితే పాడైపోయిందండి. ఒక 2-3 మంత్స్ నుంచి టీవీ లేదు ఇంట్లో సరిగ్గా, అంటే స్క్రీన్ పాడైపోయిందనమాట. రిపేర్ చేద్దాము అని చెప్పేసి అనుకున్నాం కానీ సెట్ అవ్వలేదు. ఒక 1 ఇయర్ మేనేజ్ చేసుకుందాము ఎలాగోలా అనుకున్నాం కానీ ఆ టీవీ ఇంకా పాడైపోయింది. ఇంకా దాన్ని రిపేర్ చేయించడానికి కూడా కాస్ట్ ఎక్కువ అడిగారు. ఇంకా దాని బదులు కొత్త టీవీ వస్తుంది కదా అని చెప్పేసి అయితే తీసేసుకున్నాము.
తీసుకునేది కొంచెం బెటర్గా తీసుకుందామని చెప్పేసి మంచిదే తీసుకున్నాము. లాస్ట్లో మీకు యాడ్ చేస్తానులేండి. దాని తర్వాత ఇంకా టిఫిన్ అయితే అయిపోయిందండి. ఇంకా టెర్రస్ మీదకైతే వచ్చాను, కావాలని నడుస్తున్నట్లాగా. ఏదేమైనా కానీ నాకు నేనే అనిపిస్తానండి, ఒక్కొక్కసారి చిన్నపిల్లలాగే బిహేవ్ చేస్తాను. ఆ చిన్నపిల్ల లక్షణాలు ఇంకా పోలేదు నాకు. ఊరికి వెళ్ళినా కానీ కొన్ని కొన్నిసార్లు మాట్లాడే తీరు కానీ కావాలని ఏం చెయ్యను, బట్ తెలియకుండా అలానే వచ్చేస్తూ ఉంటుంది అనమాట. నాకే ఫన్నీగా అనిపిస్తుంది, ఏంటి నా ఇంత ఏజ్ వచ్చింది, నా పిల్లలు కూడా పెద్దోళ్ళు అయిపోయారు, ఎందుకు నేను ఇలా బిహేవ్ చేస్తున్నానని. నిజంగా అలానే బిహేవ్ చేస్తూ ఉంటానండి ఒక్కొక్కసారి. ఆ చిన్నపిల్లల లక్షణాలు పోలేదు. సో ఇంకా బట్టలన్నీ కూడా ఆరేస్తూ ఉన్నాను అనమాట మిద్ది మీద. చాలా ఇంకా కర్టెన్స్ అవన్నీ కూడా కొన్ని వాష్ చేసుకున్నాను. ఇంక నేను అలా రాగానే సురేష్ గారు అయితే వచ్చారనమాట, హెల్ప్ చేద్దాము ఒక్కతే కష్టపడుతుందని. బట్టలేంటి కింద పడేసావు, మట్టంతా అంటుకుంటుంది కదా అనుకుంటారేమో. 2 డేస్ బ్యాకే మేము మొత్తం కూడా క్లీన్ చేసుకున్నామండి. అంటే మొత్తం దుమ్ము పట్టిపోయిందనమాట పక్కన హౌస్ కట్టడము, అండ్ దాంతోపాటు ఇప్పుడు మనకి గాలులు ఇవన్నింటి వల్ల అసలు చాలా రోజులు అయిపోయింది ట్యాంక్ క్లీన్ చేసి ఇంకా టెర్రస్ క్లీన్ చేసుకోవడని. అందుకని సురేష్ గారు నేను ఇద్దరం కలిసి ట్యాంక్ అయితే క్లీన్ చేసుకున్నాం అనమాట 2 డేస్ బ్యాక్. దాంతోపాటు ఇంకా టెర్రస్ కూడా మొత్తం వాటర్ పోసేసి కడిగేసుకున్నాం అనమాట. సో దానివల్ల మిద్ది మీద ఏం లేదు, అందుకని వేసేసాను. ఫైనల్గా ఇదండి టీవీ. అనుకుంటూ ఉంటారు అనిత ఫైనాన్షియల్గా కొంచెం ఇబ్బంది అంటూ ఉంటావు, మళ్ళీ ఎందుకు ఇవన్నీ పెట్టుకుంటారు అని చెప్పేసి. కాకపోతే మన ప్రమేయం లేకుండా కొన్ని జరుగుతాయి అంటారు చూడండి, వాటిల్లో ఇది కూడా ఒకటే. నాకు సురేష్ గారికి ఒక అంటే హౌస్లో మేము ఎక్కువగా వాడేవి ఏదన్నా ఉంది అంటే ఒక సోఫా వాడతాము, అండ్ మా ఇంట్లో ఉన్న టీపాయ్ వాడతాము. దివాన్ కానీ డైనింగ్ టేబుల్ కానీ బెడ్స్ కానీ ఏమీ వాడమండి. ఈ టీవీని కూడా రీసెంట్గా నేను అసలు టీవీ పెట్టను ఇంట్లో. రీసెంట్గా ఇంకా ఎంబ్రాయిడరీ చేస్తూ ఉంటాం కదా, నైట్ టైం అయితే వర్క్ చేస్తూ ఉంటాము. ఆ టైంలో బోర్ కొట్టకుండా ఉండాలి అంటే ఏదో ఒక మూవీస్ అలా చూస్తూ ఉంటామన్నమాట. సో ఆ టైంలో మాకు ఇంకా మేము అసలు చాలా ఇయర్స్ స్టార్టింగ్ నుంచి కూడా నేను ఎక్కువగా మూవీస్కి వెళ్ళడం కానీ అది ఎప్పుడు మీరు చూడరు, చాలా రేర్గా వెళ్తూ ఉంటాను. ఇయర్లీ 2 కానీ 3 కానీ మూవీస్కి వెళ్తాను అంతే. అంతకు మించి కూడా ఒక్కొక్కసారి ఇయర్ మొత్తానికి ఒక మూవీకి కూడా వెళ్ళను. ఇంకా అలాంటప్పుడు ఈ టైంలో మాకు వర్క్ చేయడానికి టీవీనే అనమాట. ఇంకా వెబ్ సిరీస్లు అని చెప్పేసి కొత్తగా వచ్చిన మూవీస్ అన్నీ కూడా టీవీలో పెట్టుకొని హ్యాపీగా ఇంకా పిల్లలతో కలిసి చూస్తూ ఉంటాము. ఇంకా సిచ్యువేషన్స్ని బట్టి హెల్ప్ అవుతుంది కదా అని చెప్పేసి అనిపించింది, తీసేసుకున్నాము. కొంచెం రిస్క్ అయినా కానీ తీసేసుకున్నాము. 65 ఇంచెస్ అండి. వీడియోలో అంత క్లారిటీగా కనిపించకపోయినా చాలా పెద్ద టీవీ అనమాట. మన హాల్కి కొంచెం ఎక్కువనే అనిపించింది, బట్ మళ్ళీ మళ్ళీ తీసుకోలేం కదా. ఇప్పుడు టీవీ కొన్నాము అంటే ఇంకా
6-7 సంవత్సరాలు అయితే మనం టీవీ జోలికి వెళ్ళాం కదా, ఇంకా తీసుకునేది బెటర్గా తీసుకుందాము మన హౌస్కి అని చెప్పేసి తీసుకున్నాము. దీనికి నాకు సంబంధం లేదు, సురేష్ గారికి అనమాట ఇది తీసుకుంటుంది. అదేమి మనీ పెట్టి ఏం కొనలేదులేండి, ఈఎంఐలోనే తీసుకున్నాం అనమాట. మంత్లీ మనం ఒక మూవీకి వెళ్ళినా కానీ ఆ మూవీ ఖర్చు అయిపోతుంది కదండి. అదే మన ఇంట్లో డైలీ చూసుకోవచ్చు పిల్లలతో కలిసి ప్రశాంతంగా అన్న ఒక థాట్ ప్రాసెస్లో అయితే తీసుకున్నాం అనమాట. టీవీ ఎలా ఉంది నాకు కామెంట్స్లో షేర్ చేయండి. నేను పెట్టలేదండి ఇవన్నీ, సురేష్ గారే సెట్ చేస్తున్నారు టీవీలో, అవే వస్తూ ఉన్నాయి, ప్లే అవుతూ ఉన్నాయి. కాస్ట్ వచ్చేసి 65,000 పడిందండి. 65 ఇంచెస్ 65,000 అంతేనండి. వియూ మాస్టర్ పీస్ అంట. నాకు టీవీ గురించి ఇవన్నీ నాకు తెలియదు, ఏదో చూడడానికి బాగుంది తీసేసుకుందాం అంటే దీని లోపల ఉన్నవి ఏదేదో చెప్తూ ఉంటారు కదా యూజెస్ ఇవన్నీ, అవన్నీ నాకు తెలియదు. టీవీ పెద్దగా ఉంది, బొమ్మ క్లారిటీగా ఉంది, అదొకటే తెలుసు. అండ్ ఈ పిక్ మీకు కనిపిస్తుంది కదా, ఇవన్నీ మీకు తెలియనివి అనమాట. ఇవన్నీ మీకు తెలియనప్పటివి. అండ్ అప్పటికి నేను యూట్యూబ్కి పరిచయం లేదు, మీ అందరికీ పరిచయం లేదు. సో అది నేనే అని చెప్పేసి చెప్తున్నా. అప్పటికి ఎన్ని ఇయర్స్ బ్యాక్ అయ్యి ఉండొచ్చు ఒకసారి గెస్ చేయండి, మీకు వీలైతే పాసిబుల్ అయ్యి.
ఫోటో, ఈ ఫోటోలో గమనించండి ఎప్పటివి ఫొటోస్ ఎన్ని ఇయర్స్ బ్యాక్ అయ్యి ఉండొచ్చు అని చెప్పి. చూడండి ఫేస్లో ఎంత చేంజ్ ఉందో, అసలు తెలియకుండానే ఫేస్ చేంజ్ అయిపోతూ ఉంటుంది కదండి అమ్మాయిలకైతే. సో ఎప్పటిది అనేది ఒక్కసారి మీరు గెస్ చేసి కామెంట్స్లో రాయండి. జస్ట్ ఫన్గా అండి, ఏదో మీకు ఏదో చెయ్యాలని కాదు, కానీ అంటే నా గురించి మీకేం అవసరం అనేలాగా కొంతమంది ఫీల్ అవుతారు కదా, జస్ట్ ఫన్గా కొంచెం అడుగుతున్నాను, ఎప్పటిది అయ్యుండొచ్చు అని మీరు అనుకుంటున్నారు అనేది కామెంట్స్లో తెలియచేయండి.